నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరెడ్డి. నేను మంచిర్యాల టెరిటరీ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. మనం ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ తిక్కనపల్లి గ్రామంలో హాజీపూర్ మండలం మంచిర్యాల జిల్లాలో తిప్పన కుమార్ గారి పత్తి చేనులో ఉండడం జరిగింది. ఇతను BASF వారి ఎఫికాను 45 రోజులప్పుడు స్ప్రే చేయడం జరిగింది ఇతని పత్తి పంటకి. ఈ BASF వారి ఎఫికాన్ వల్ల ఇతనికి కలిగిన ప్రయోజనాలు ఏంటో అతని మాటల్లోనే మనం ఒకసారి విందామండి.
నమస్కారం అండి, నా పేరు తిప్పని కుమారస్వామి, మాది టికన్నపల్లి విలేజ్, హాజీపూర్ మండల్. నేను BASF company వారి ఎఫికాన్ను 45 నుంచి 50 రోజుల మధ్యలో స్ప్రే చేయడం జరిగింది. నేను స్ప్రే చేసినప్పటికి ముందు, స్ప్రే చేసినప్పటి తర్వాత నా యొక్క చేనుకు ఉన్నటువంటి పేనుబంక, పైరులో ఉన్నటువంటి పచ్చదోమ, తెల్లదోమ మొత్తం చనిపోవడం జరిగింది. చెట్టు కూడా నీట్గా తయారై ఏపుగా ఎదగడం జరిగింది. చెట్టులో కనుపులు కూడా దగ్గర దగ్గరగా రావడం జరిగింది. చెట్టు కూడా గ్రీనిష్గా ఆరోగ్యకరంగా మంచి హైట్ వచ్చింది. దాదాపుగా 6 నుంచి 7 ఫీట్ల హైట్కు ఇది పెరగడానికి దోహదపడింది. చెట్టు కూడా వచ్చినట్టు మొత్తం కాయ కావడం జరుగుతుంది. దాదాపు స్ప్రే చేసి 15 నుంచి 20 రోజుల మధ్యలో టైం అవుతుంది. స్ప్రే చేసినప్పటికీ ఇప్పటికీ చెట్టు చాలా ఆరోగ్యకరంగా మరియు పచ్చగా నీట్గా ఉన్నది. చూడండి, దోమ కూడా లేదు, పేనుబంక లేదు, ఏది లేదు. మనం రసం పీల్చే పురుగులు కానీ ఈ రసం పీల్చినప్పుడు మనం ఇట్లా అంటే మొత్తం పెడుసుబారి ఇట్లా పగిలిపోతుంది ఆకు. ఇప్పుడు ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి ఆరోగ్యకరంగా గ్రీనిష్గా ఉన్నది. అందుకే నేను ఒక రైతుగా మన రైతులందరికీ తెలియజేసేది ఏమంటే BASF company వారి ఎఫికాన్ వాడండి, చాలా మంచి రిజల్ట్ ఉన్నది. నేను గత 2 సంవత్సరాలుగా వాడుతున్నాను, మంచి దిగుబడి సాధిస్తున్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.